హాయ్ అండి, ఈరోజు వీడియోలో స్టార్ నెక్ కటింగ్ ఎలా చేయాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఈ హ్యాండ్ కోసం నేనైతే 3 ఇంచెస్ హైట్ మాత్రమే తీసుకుంటున్నాను. వీళ్ళంతే తీసుకోమన్నారు. వీళ్ళకి ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ అండి, 8.7 ఉంది. నాకు సైడ్కి చంక దగ్గర అతుకులు పడతాయి. సో అతుకులు లేకుండా ఏం చేస్తున్నా అంటే ఎలాగో హైట్ తక్కువ ఉంది కదా అని చెప్పేసి సగానికి ఫోల్డ్ చేశాను అనమాట. అంటే మనకి మన నుంచి ఆపోజిట్లో ఫోల్డ్ చేస్తాం కదా, అలా కాకుండా రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి ఫోల్డ్ చేశాను. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుంటాం వల్ల మనకి ఏంటంటే చంక దగ్గర అతుకులు అనేవి పడవు. ఖర్చులతో కలిపి 3.5 ఇంచులు తీసుకున్నాను. ఎప్పుడైనా 5 ఇంచుల కన్నా తక్కువ హైట్ ఉందనుకోండి, చంక డౌన్ అనేది మనకి హైట్లో సగానికి ఫోల్డ్ చేసుకుంటే చంక డౌన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి హైట్ చూడండి, నాకు మొత్తానికి ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో మొత్తానికి 3 ఇంచులు కదా, దీంతో సగానికి మార్కింగ్ వేసుకుంటే నాకు హ్యాండ్ డౌన్ అనేది ఈజీగా వస్తుంది. స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఆర్మ్ లూజ్ వచ్చేసి 8.7 ఉంది, చూపిస్తాను. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు చూస్తే నాకైతే 8.7 అనేది వచ్చింది. ఇది వచ్చేసి ఆర్మ్ లూజు. ఆర్మ్ లూజ్ కోసం 8.7కి ఇలా మార్కింగ్ వేసేసుకున్నాను. మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు. హ్యాండ్ లూజ్ వచ్చేసి 7.5 తీసుకున్నాను. ఇలా క్రాస్గా లైన్ వేసేసుకుని కర్వ్ అనేది తీసేసుకోండి ఇలాగా. తర్వాత 3/4 ఇంచు లోతు కూడా తీసేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, లోతు వచ్చేసి 3/4 ఇంచు లోతు తీసుకుంటే సరిపోతుంది, ఇంకా అంతకంటే మించి ఎక్కువ అవసరం లేదు. ఇవి సపరేట్గా తీసేసుకోండి. మనం ఫోల్డింగ్ చేసాం కదా, ఇలాగా కట్ చేసేయాలన్నమాట. ఎందుకు ఫోల్డ్ చేసామంటే ఆర్మ్ లూజ్ దగ్గర అతుకులు పడకుండా ఉండటానికి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని లోతు తీసేసుకుంటాను. అంటే చిన్న హ్యాండ్స్ వచ్చినప్పుడు మరి అంత కొలతలు అనేవి పర్ఫెక్ట్గా అవసరం లేదు, అది ఎలాగో లోపలికి చంక లోపలికి వెళ్ళిపోతాయి. ఆ కొంచెం 3 ఇంచెస్ క్లాత్ కూడా అవి ఎలాగో ముడతల కింద కనిపిస్తాయి కాబట్టి మనం జస్ట్ బ్యాక్ పార్ట్లు అనేది నీట్గా తీసుకుంటే బ్యాక్ పార్ట్ దగ్గర ముడతలు రావన్నమాట. ఒక మార్కింగ్ వేసుకోండి లోతు అని తీయడానికి. దీన్ని పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనకి స్టార్ నెక్ కోసం మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ క్లాత్ అనేది కరెక్ట్గా ఉండేటట్టు స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. చూసారు కదా నేను ఎలాగైతే లైన్ వేస్తున్నానో. ఎల్ స్కేల్ సహాయం అయితే చాలా బాగుంటుందండి. ఎల్ స్కేలు ఎప్పటికైనా ఎల్ స్కేలే మంచిది, అటు ఇటు కాకుండా ఉంటాయన్నమాట. ఫోల్డింగ్ వైపుకి ఒక స్కేల్ పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా స్ట్రైట్ అనేది వచ్చేస్తుంది. ఇలాగా చూడండి, ఒక 1 ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను హైటు. అంటే ఒక పావు ఇంచ్ అనేది మనకి ఖర్చులోకి వెళ్ళిపోయినా మిగతాదంతా హైట్ కోసం వాడుకోవచ్చు కదా. ఎప్పుడైనా సరే పాత బ్లౌజ్ వచ్చినప్పుడు కొంచెం హైట్ అనేది పెంచుకోవాలన్నమాట. సో ఇప్పుడు బ్లౌజ్ హైట్ కూడా బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఇక్కడ నెక్ డీప్ కూడా ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకొని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. అయిపోయిందండి. అయిపోయిన తర్వాత నెక్ డీప్ ఎంత ఉందో ఒకసారి చూడండి. నెక్ డీప్ అనేది ఎంత వచ్చిందో చూడండి. కింద నాకు డీప్ నెక్ బ్లౌజ్ కదా, అందుకని చెప్పేసి 8.7కి 1 ఇంచ్ కలిపితే 9.7 వస్తుంది. అంటే 39.5 చెస్ట్ లూజ్ అనమాట. సో మనకి డీప్ నెక్ బ్లౌజ్కి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపితే చెస్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. సో దీన్ని కూడా ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోండి. ఇలా నీట్గా ఇలా రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ ఒక 2.5 ఇంచులు, షోల్డర్ వచ్చేసి ఒక 2, మొత్తానికి 5.5 ఉండేటట్టు చూసుకోండి. అదే 5.5 కింద పెట్టుకుని చంక డౌన్ అనేది 6 ఇంచులు తీసుకోండి. తర్వాత చెక్ చేసుకోవాలన్నమాట. మనకి చంక డౌన్ అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. అంటే మనకి చంక రౌండ్ అనేది చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వాలన్నమాట. ఇలా ఎలా షేప్ ఇచ్చేసి ఇక్కడ మనకి 5.5 వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. కరెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ చూడండి, ఇక్కడ రావాలి 5.5. ఓకేనా? అలా కొద్ది కొద్దిగా వల్లే మనకి చెస్ట్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వదు. ఇప్పుడు ఇక్కడ 1.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా రౌండ్ అయినా తీసేసుకోండి, కర్వ్ స్కేల్ అయినా వాడండి, సరిపోతుంది. ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి చంక రౌండ్ ఉంది కదా, గీత కింద నుంచి మనకి 8.7 వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి ఇలాగా. సో నాకైతే 8.7 అనేది వచ్చేసిందండి కరెక్ట్గా. సో అయితే మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూడండి, మళ్ళీ మళ్ళీ చూపిస్తాను కావాలంటే. ఇక్కడ మనకి కింద 4 ఇంచులు తీసుకోవాలి. వీళ్ళకి నెక్ అనేది బ్రాడ్గా కావాలి అంటారు, అందుకుని ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకొని ఇక్కడ కూడా ఇలాగా క్రాస్గా లైన్ అనేది వేసేసుకోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి ఈ స్క్వేర్ ఉంది కదా, అక్కడ నుంచి 2 ఇంచెస్కి మార్కింగ్ వేసుకోండి. విడ్త్ వచ్చేసి 1 ఇంచ్ తీసుకోండి. ఇది ఆల్రెడీ బ్రాడ్గా ఉంది కాబట్టి నేను హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. మీరు మాత్రం 1 ఇంచ్ తీసుకుంటే ఆ స్టార్ షేప్ అనేది బాగా వస్తుందండి, చాలా బాగుంటుంది స్టార్ షేప్ అనేది 1 ఇంచ్ తీసుకుంటే. కానీ ఇది బ్రాడ్గా ఉంది కాబట్టి నేను తీసుకోవట్లేదు, మరీ ఎక్కువ బ్రాడ్ అయిపోతుందని. చూడండి, ఇప్పుడు నడుము లూజు మార్కింగ్ వేసేసుకుందాం. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఓకేనా? కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేస్తే మనకి 32.5 వచ్చింది. అంటే 8 మీద ఒక 2 గీతలు అనుకోండి. దీనికి 1 ఇంచ్ యాడ్ చేస్తే 9 మీద 2 గీతలు. సో అదే మార్క్ ఇక్కడ వేసేసుకోవాలి. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక 4 ఇంచులు తీసుకోండి, మరీ నెక్ దాకా వెళ్ళిపోకూడదు. అంతే. మనకి ఇప్పుడు బ్యాక్ పార్ట్లో స్టార్ నెక్ అనేది చాలా ఈజీగా రెడీ అయిపోయింది. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసుకుందాము. చాలా బాగా వస్తుందండి. 2 ఇంచెస్ హైట్, 1 ఇంచ్ విడ్త్ పెట్టుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో మీకు స్టార్ కావాలంటే 1.5 ఇంచ్ హైటు, ఒక హాఫ్ ఇంచ్ అనేది విడ్త్ ఇచ్చుకోవాలన్నమాట. అది మరీ పెద్దగా అయిపోతే బాగోదు ఫ్రంట్ నెక్ అనేది.
చూడండి ఇలాగా చూసారా, ఇక్కడ టక్ ఇచ్చేసేయండి మిడిల్లో, ఇక్కడ టక్ ఇచ్చేసేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారా స్టార్ నెక్ అనేది ఎంత ఈజీగా అయిపోయిందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.